ఈరోజు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది వాళ్ళందరూ కూడా అంటే వాళ్ళ మనసుల్లో ఉన్నటువంటి భావాలన్నీ కూడా ఈరోజు ఇక్కడ మనం చెప్పుకోగలిగాం. అది మాస్టర్ గారు the great. ఈ సద్గోష్ఠి అనేది ఆయన చెప్పకపోతే ఇంతమంది భావాలు మాకు తెలియదు కదా. ఎప్పుడు ఎవరో ఒకరు చెప్పడం, వింటా ఉండడము, పోతా ఉండడం అయ్యేది. కానీ అందరూ చెప్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఈరోజు మామూలుగా ఇంతమంది అందరూ చెప్పారు, జనవరి 3వ తేదీ మాస్టర్ గారు SULLURUPETAకు వచ్చారు, కొబ్బరికాయ కొట్టి సత్సంగాలు, హారతులు, పారాయణ చేసుకోమని చెప్పారు. అది మాస్టర్ గారు చెప్పారు. మరి దాన్ని అప్పటి నుంచి ఎవరు అనుసరించి చేస్తూ ఉన్నారు? అది మాస్టర్ గారి మాట. అంటే ఏనుగు దంతము నుంచి బయటకు వచ్చినటువంటి మాట ఎలాగ దంతము ఎలాగైతే వెనక్కి పోదో ఆ విధంగా మాస్టర్ గారు చెప్పినటువంటి మాట అనేది ఆ రోజు ఆయన చెప్పారు. ఈ రోజు వరకు నిర్విఘ్నంగా జరుగుతూ ఉంది, జరుగుతూనే ఉంటుంది. అది మాస్టర్ గారు కూడా 1964 ఆగస్టు 19వ తేదీ మొట్టమొదటిసారిగా జిల్లెళ్ళమూడి అమ్మని దర్శించారంట. అప్పటి నుంచి ఆయన ప్రతి సంవత్సరం నియమముగా అక్కడికి వెళ్ళి అమ్మగారిని చూసేవాళ్ళు. అది మనకు తెలియదు, ఈరోజు తెలిసింది. అది చివరిసారిగా మాస్టర్ గారు ఇక్కడికి వచ్చారు కాబట్టి మాస్టర్ గారు ఇక్కడికి వచ్చారు, చేసుకోమని చెప్పారు అని చెప్తూ ఉన్నాము. ఆయన ఎన్నో విషయాలు మనకు చెప్పారు. ఇప్పుడు మీ భావాలన్నీ ఉన్నాయి చూడండి, అవే ఆయన మనల్ని పంచుకోమని చెప్పింది. అంటే దానికి ఆయన ప్రవేశపెట్టినటువంటి వజ్రాయుధమే సత్సంగము. ఇప్పుడు చెప్పారు మీరందరూ, ఆ సత్సంగం అనేది లేకపోతే మేము ఎలాగో ఉండేవాళ్ళము, మాకు ఈ విధానం అంతా కూడా మాకు తెలియదు అని. ఇప్పుడు అన్న వాళ్ళు కూడా చెప్పారు, ఫిబ్రవరి 3వ తేదీ ఇలా చేస్తారా మాకు అసలు తెలియదు అని చెప్పారు. కానీ ఇక్కడ సత్సంగం ఈరోజు సద్గోష్ఠి జరగడం కూడా మాస్టర్ గారి సంకల్పంలోని భాగమే. లాస్ట్ మినిట్ వరకు తెలియదు ఎవరు చేసుకుంటారని. సరే, ఎవరో ఒకరి ఇంట్లో జరుగుతుందనే నమ్మకం అయితే ఉండింది, కానీ ఇలా ఇక్కడ జరుగుతుందనే ఉద్దేశం ఎవరికి లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన ఇక్కడ వచ్చి కూర్చోవాలనుకున్నారు, కూర్చున్నారు. అది మాస్టర్ గారు ఏంటంటే ఈ సత్సంగము అనే వజ్రాయుధాన్ని ఎంచుకొని బావిలో కప్పల్లాగా బ్రతుకుతున్నామనే చెప్పాలి మనం సత్సంగానికి ముందు. అలా బావిలో కప్పల్లాగా బతుకుతున్నటువంటి మన జీవితాలలో వెలుగులు నింపినటువంటి అమృతమూర్తి ఆయన. అంటే ఇప్పటిదాకా మాస్టర్ గారు ఏంటి అనే విషయాన్ని మనం మన మాటల్లో తెలుపుకున్నాము. ఆయన గురించి మనం చెప్పుకోవాలంటే ఎంతో ఉంది. అది కవులు రచయితలు చెప్పేదానికే వాళ్ళకే అది అర్థమవుతుంది. బావిలో కప్పలే మన జీవితాలు అన్నీ బయటికి తీశాడు ఆయన. అటువంటి అమృతమూర్తి ఆయన.
అనామకులుగా జీవితం గడుపుతూ ఉన్నాం మనం. ఇంకా చెప్పాలంటే ఎవరికెవరు ఇప్పుడు అనిత చెప్పింది కదా, పక్కింట్లో ఉన్న పరిచయాలు లేవు అని. అలా అనామకులుగా జీవితం గడుపుతున్న వారిని ఉద్ధరించడానికి ఉద్భవించినటువంటి కారణ జన్ముడు మన మాస్టర్ గారు. ఆయన అనేది లేకపోతే ఈరోజు సత్సంగం లేదు కదా. కాబట్టి ఆయన కారణ జన్ముడు. మహాత్ముల పుట్టుకకి ఒక కారణం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆయన కారణ జన్ముడు అయ్యాడు. దేనికి? మనలాంటి వారిని ఉద్ధరించడానికనే చెప్పాలి. తర్వాత ఆయన పుట్టడం, విద్యార్థుల్లో అంటే ఐఏఎస్ పదవిని తృణప్రాయంగా, ఐఏఎస్ పదవి అంటే అది అత్యున్నతమైన రాజోద్యోగం అది. అటువంటి పదవిని తృణప్రాయంగా వదిలిపెట్టాడు. వదిలిపెట్టేసి ఏం చేశాడు? విద్యార్థులలో వాళ్ళ యొక్క జీవితాల్ని అత్యుత్తమ మార్గంలో నడిపించాలని కంకణం కట్టుకున్నటువంటి మార్గదర్శి మన మాస్టర్ గారు. అంటే ఆయన ఎంత గొప్ప పనులు చేశారనేదే కదా మనం ఇప్పుడు ఆయన వచ్చారు వెళ్ళారు అంటే, వచ్చి వెళ్ళిన తర్వాత ఆయన ఏం చేశారు, మనం ఏం చేస్తున్నాము అదే కదా మనం తెలుసుకోవాల్సింది. అటువంటి మార్గదర్శి మన మాస్టర్ గారు. ఇంకా సాయి తత్వాన్ని శోధించి సాధించి మనందరికీ పంచినటువంటి సత్యాన్వేషి. అంటే ఆయన రాసినటువంటి గ్రంథాలని చెప్పుకున్నాం కదా, ఆ 34 గ్రంథాలలో ఒక్క అక్షరం కూడా ప్రమాణపూర్వకంగా లేదు అని మనం చెప్పలేం. అలా అన్వేషించి సాధించి శోధించి తన యొక్క రక్తపు బొట్టుని ఆ అక్షరాలుగా రూపుదిద్దినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన మాస్టర్ గారు. భయాందోళనతో, ఇందాక భయము ధైర్యం అని చెప్పారు ఎవరో ఇక్కడ, భయాందోళనతోనే మన జీవితం. ఏ పని చేస్తే ఎవరు ఏమనుకుంటారో, అంటే మనం బ్రతికేది మోస్ట్లీ చెప్పాలంటే పక్కన వాళ్ళ కోసమే. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనే మన కాలాన్ని గడుపుతూ ఉంటాం. అలా గడుపుతున్నటువంటి మన అని ఏమనుకుంటారని సంశయాత్మకంగా మనం బ్రతుకుతున్నాం. అటువంటి మన సంశయాత్మకంగా బ్రతుకు ఈడుస్తున్న వాళ్ళందరికీ కూడా ధైర్యాన్ని నింపినటువంటి ధీరోదాత్తుడు మన మాస్టర్ గారు. ముఖ్యంగా ఆయన బాబా నుంచి పుణికి పుచ్చుకున్నటువంటి లక్షణం మానవత్వం. ఆయన ప్రొఫెసర్గా పనిచేసి ఆయన యొక్క జీతాన్ని మొత్తాన్ని, ఇంకా చెప్పాలంటే తన జీవితాన్ని కూడా మనలాంటి వాళ్ళకి పంచినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన మానవత్వాన్ని కలిగి ఉండటమే మనిషి లక్షణము అని చాటి చెప్పినటువంటి మానవతా మూర్తి మన మాస్టర్ గారు. ఇంకా మాస్టర్ గారికి వివాహమైన తర్వాత ఆయన అందరినీ ఒకలాగా చూసుకుంటారా అనే అనుమానం కూడా అందరికి వచ్చింది. కానీ తన సొంత బిడ్డల్ని ఎలా చూసుకున్నారో అదేవిధంగా మనందరినీ కూడా మనం చెప్పుకోవాలి. ఆయన దగ్గర మనము ప్రత్యక్షంగా ఉండలేకపోవచ్చు, కానీ పరోక్షంగా మనము ప్రత్యక్షంగా ఉన్న వాళ్ళు పొందిన ఆనందానికంటే కూడా ఇప్పుడు మనం ఎక్కువగా ఆనందాన్ని పొందుతున్నామనే చెప్పాలి. అటువంటి మమతల మాస్టారు మన మాస్టారు. సాయి బాటలో నడిచాడు, సాయి ప్రేమని చొరగొన్నాడు ఆయన.
అలా లేకపోతే ఆయన పక్కన వచ్చి కూర్చోరు కదా. అలా చొరగనటువంటి ఆచార్యుడు, ఆచరణలో ఆచార్యుడయ్యాడు. సాయి బాటలో నడిచి ఆచరణలో ఆచార్యులుగా మారినటువంటి అమృతమూర్తి మన మాస్టర్ గారు. ఇంకా చెప్పాలంటే తన తపశ్శక్తితో విద్యానగర్ని తపోభూమిగా మార్చినటువంటి తపశ్శాలి. ఒంగోలుని బృందావనం తన ప్రేమతో, బృందావనం అంటే శ్రీకృష్ణుడే కదా ఉంటాడు, తన ప్రేమతోటి బృందావనంగా మార్చినటువంటి ప్రేమమూర్తి. ప్రేమే తత్వం, సేవే మార్గం అని చాటి చెప్పినటువంటి సేవా తత్పరుడు మన మాస్టర్ గారు. తన జీవితాంతం కూడా ఇతరుల కోసము శ్రమించాడు, విశ్రమించినటువంటి మహర్షి. అంటే మన కోసం మనం బతికితే మనుషులం మాత్రమే, ఇతరుల కోసం మనం బతికితే మహర్షులు. ఆ పనిని మాస్టర్ గారు చేశారు. తను అన్వేషించి అందించినటువంటి ఈ గ్రంథ రచనల ద్వారా ఎందరినో మేల్కొల్పినటువంటి ప్రభాత భానుమూర్తి మన మాస్టర్ గారు. ఇదంతా కూడా ఒక సత్సంగము అనే యజ్ఞం ద్వారా మనకి అందించాడు ఆయన. అంత గొప్ప సత్సంగం అనే దాన్ని మనకి ఆయన ప్రసాదించాడు. మా స్టార్ అయ్యాడు. స్టార్ మాస్టర్ గారు మన స్టార్ అయ్యాడు. అది అంటే మాస్టర్ గారి గురించి మనం చెప్పుకోవాలంటే చాలా ఉంది. సద్గోష్ఠి సద్గోష్ఠి అనుకున్నాము. సద్గోష్ఠి అంటేనే ఈ మంచి మాటల యొక్క కలయిక, సత్యముతో సంగమించడమే. ఆ సత్యం అనేది మనకి ఎక్కడ దొరుకుతుందంటే సత్సంగంలోనే దొరుకుతుంది. అంటే ఒక గొప్ప వ్యక్తి మాట్లాడేటువంటి మాటల్ని, ఒక గొప్ప వ్యక్తిని మనకి పరిచయం చేయడం కూడా ఈ సత్సంగం ద్వారానే మనకి అందించారు మాస్టర్ గారు మనకి. కాబట్టి అటువంటి మాస్టర్ గారికి ఇంత అందరూ తమ భావాలనంతా పంచుకొని ఈ సద్గోష్ఠి ద్వారా మనకి ఏం లభిస్తుంది అని సింపుల్గా చెప్పుకోవాలంటే మనకి ఆనందం లభిస్తుంది. ముఖ్యంగా సద్గోష్ఠి ద్వారా అంటే ఒక పద్యం ఉంది, సద్గోష్ఠియే సిరి నొసగును, సద్గోష్ఠియే కీర్తిని పెంచు, సంతుష్టిని ఆ సద్గోష్ఠియే వనగూర్చును, సద్గోష్ఠియే పాపములను చరచకుమార అని ఒక పద్యం ఉంది. అంటే సద్గోష్ఠి మీద ఎప్పుడో కవులు రాసున్నారు, మాస్టర్ గారు దాన్ని ప్రవేశపెట్టారు. సద్గోష్ఠి అనే పదాన్ని మనందరికీ అందించి కూడా. ఇప్పుడు మనం సిరి అనుకుంటాం, సిరి అంటే ఏదో డబ్బులు ఉండడం అని మనం అనుకుంటాం, కానీ ఆనందమే సిరి, ఐశ్వర్యం, సంపద అన్నీ కూడా. ఈరోజు ప్రతి ఒక్కరి మనసు ఆనందంగా ఉందని నేను అనుకుంటున్నా. మరి ఈ సద్గోష్ఠి మనకు అవన్నీ ఇచ్చిందా లేదా అని మనల్ని మనమే ప్రశ్నించుకుందాం. మనకి ఇచ్చింది కదా. ఇది ఎంత డబ్బుతో మనం కొనగలము ఈ ఆనందాన్ని? కొనలేము. సిరిని అంటే మనకు ఆనందాన్ని ఇచ్చింది, కీర్తిని పెంచుతుంది. అంటే ఇప్పుడు మనం వెళ్ళి భగవంతుని దగ్గరికి వెళ్ళాము, వాళ్ళ ద్వారా జ్ఞానాన్ని సంపాదించాము. ఆ జ్ఞానం ద్వారా మనకి 10 మందికి ఏదో చెప్పగలిగేటటువంటి అవకాశాన్ని మాస్టర్ గారు మనకి ఇచ్చారు. దానివల్ల కీర్తి పెరుగుతుంది.
ఇంకా సంతృప్తి. ఈరోజు అందరూ మీ భావాలన్నీ చెప్పుకున్నారు, తృప్తిగా ఉన్నారు కదా, అందరం తృప్తిగా ఉన్నామనే చెప్పాలి. మరి ఆ సంతృప్తి కూడా మనకి ఎక్కడ లభించింది? సద్గోష్ఠి ద్వారా లభించింది. సద్గోష్ఠి పాపాలను చెరుస్తుంది అని చెప్పారు. మరి మనం అందరం మంచిగా ఉంటే ఇంక పాపాలు ఎందుకు చేస్తాం? పోయిన ఉన్న పాపాలు తొలగించుకోవడానికి ఈ ప్రయత్నం అంతా కూడా. మరి ఇంకా కొత్తగా మనం పాపాలు ఏం చేయ కదా, అదే మాస్టర్ గారు చెప్పింది, కొత్తగా తగిలించుకోవద్దు అని చెప్పారు. ఉన్న వాటిని పారద్రోలుకుంటే చాలు. కాబట్టి సద్గోష్ఠి అనే ఈ అంశాన్ని మాస్టర్ గారు మనకు అందించి అందరికీ కూడా చాలా ఆనందాన్ని కల్పించారు. ఆయనకి ఏమిచ్చి మనం రుణం తీర్చుకోగలము అంటే ఆయన చెప్పింది మనం చెయ్యడమే, ఇంకేం లేదు. ఆయన చెప్పింది ఏంది? సేవ. అందరికీ అంటే మన మనుషుల్లో భగవంతుణ్ణి చూడమన్నాడు, అందరికీ సేవ చేయమన్నాడు. మానవ సేవయే మాధవ సేవ. అందరూ ఆనందంగా ఉండాలనేది ఆయన ఆశయం. కాబట్టి ఆయన యొక్క ఆశయ సాధనలో మనము కూడా ఒక సమిధిగా ఉండాలి అని కోరుకుంటూ స్వస్తి.